ప్రపంచంలో మనిషికి ద్రోహం చేసినా పర్లేదు కానీ మూగజీవికి ద్రోహం చేయకూడదు అనేది ఒక సిద్ధాంతం. ఎవరైతే ఉదయాన్నే లేచి మూగజీవులకు అంత ఆహారం పెడతారో వాళ్ళ డ్యూటీ మొత్తం ఈశ్వరుడు తీసుకుంటాడు అనేది ఒక నానుడు. ఈశ్వరుడు ఎందుకు తీసుకుంటాడు అంటే ప్రతి చీమకి ఆహారాన్ని అందించాల్సిన బాధ్యత ఈశ్వరుడి మీద ఉంటుంది. కాబట్టి ఒక జీవిని మీరు ఎప్పుడైతే దత్తత తీసుకొని దాన్ని సంపూర్తిగా ఆహారాన్ని పెట్టి దాని జీవితాన్ని మీరు కానీ అడాప్ట్ చేసుకుంటే మీ జీవితాన్ని ఆ పరమేశ్వరుడే అడాప్ట్ చేసుకుంటాడు అనేది ఒక నానుడి. చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే జీవహింస అనేది ఎంత నేరమో జీవ కారుణ్య ప్రేమ అనేది అంత గొప్ప పుణ్యం. ఆ పుణ్యానికి రెట్టింతలు కాదు, ఎంతో ఎక్కువ ఇస్తాడు ఫలాన్ని శివుడు.